Guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం Mango Thurumu pachadi, అదే మామిడికాయ బాగా తురిమి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంకా సమ్మర్ రాలేదు, అప్పుడే మామిడికాయలు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారా? బట్ సమ్మర్లో మనకు ఎక్కువగా వస్తాయి. బట్ సమ్మర్ రాకపోయినా కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ 1 are 2 ఉంటాయన్నమాట. సో మా డాడీ మార్కెట్లోనే ఉంటారు కాబట్టి మామిడికాయలు రావడం తీసుకొచ్చేస్తారు. సో ఈ మామిడికాయలని నీట్గా కడిగి చెమ్మ లేకుండా తుడిచేసి పైవంతా కట్ చేసి సన్నగా తురమాలన్నమాట. మామూలుగా తురిమేదానికి మనకు ఉంటుంది కదా, దాంతో యూస్ చేసి ఇలా సన్నగా వచ్చేలాగా తురిమి కాసేపు ప్లేట్లోనే ఇలా ఆరబెట్టండి. ఇది మనం ఒక 2 డేస్ స్టోర్ చేయడానికి చేస్తున్నాం కాబట్టి తడి లేకుండా ఉండాలన్నమాట. అలాగే స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్లేట్లో ఉద్దిపప్పు, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, అలాగే ఒక తెల్లగడ్డని పాయలుగా చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలి పెట్టి అందులో ఒక 6 to 7 spoons oil వేయండి. ఆయిల్ ఎక్కువ ఉంటే మనకు ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఇంగువ కొంచెం ఎక్కువ వేసి ఇవన్నీ చిటపటలాడిన తర్వాత మనం ఇందాక ప్లేట్లో పెట్టుకున్నాం కదా ఉద్దిపప్పు, ఆవాలు, అవి ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు అవన్నీ కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత మనం మ్యాంగోని తురుముకున్నాం కదా, అది వేసి అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్ల సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయండి. దీనికి సాల్ట్ ఎక్కువ పడితే కొద్ది రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే పచ్చడి పుల్లగా ఉంటుంది కదా. సో మంట సిమ్లో పెట్టి ఈ విధంగా బాగా వేయించండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యి మనకు మ్యాంగో తురమడం వల్ల త్వరగా ఉడికిపోయిందనమాట. సో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మిరప్పొడి వేయాలి. సో మిరప్పొడి ఒక 2 to 3 spoons వేసుకోండి, అది మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే మనం ఇందాక వేయించుకున్నాం కదా ఆవాలు, మెంతులు, అది కూడా పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తిన్నారంటే టేస్టీ టేస్టీ Mango Thurumu pachadi ready. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీలందరూ.